లోకవుల కంతటికి నీ అనుగ్రహాన్ని అందించాలి స్థాయిని బట్టి దానికి నేను ఒక ప్రయత్నం అన్నారు మోకశంకర్లు ఇప్పుడు అమ్మవారి కంఠం మీకు కనపడింది మీరు రోజు అమ్మవారి దర్శనం చేస్తున్నారు కదండి అమ్మవారి కంఠం కనపడితే అమ్మవారి కంఠానికి ఉండే లక్షణం ఏమి ఒక్కసారి చెప్పండి ఏదైనా కొత్తతనం ఉంటుందా అమ్మవారి కంఠానికి అంటే అమ్మవారి కంఠానికి అంటే నేను ఇప్పుడు సౌందర్యలహరి శ్లోకం అంతా చెప్పను చెప్పాలంటే చాలా కష్టం అవదు ప్రసంగం కాబట్టి కొన్ని విషయాలు మాత్రం మీకు విజ్ఞాపన చేస్తాను మామూలు కంఠానికి అమ్మవారి కంఠానికి ప్రతి స్త్రీ కంఠానికి అమ్మవారి కంఠానికి ఒక పోలిక ఉంటుంది ప్రతి పురుషుడి కంఠానికి శంకరుడి కంఠానికి ఒక పోలిక ఉంటుంది అందుకే ప్రతి ఇంటిలో ఉన్న తల్లిదండ్రులు పార్వతీ పరమేశ్వరు ఎందుకలా అవుతుంది అంటే అమ్మవారి కంఠానికి బొడిపే ఉండదు ఇక్కడ ఇలా ఓ చిన్న బొడిప లాంటిది ఉండదు స్త్రీ కంఠ మనకు అలా ఉండదు సాముద్రికంధం అలా ఉండకూడదు అలాగే అమ్మవారు నవ్వితే రథమచ్చద అంటారు అందుకే అదే ప్రయోగించారు ఆడది నవ్వితే పళ్ళన్నీ బయటికి కనపడకూడదు పళ్ళన్నీ బయటికి కనపడి దోషభూయిష్టమైన నవ్వ నవ్వు ఐశ్వర్యప్రదమైన నవ్వి ఏమిటంటే స్త్రీ నవ్వినప్పుడు పెదవులు తెరలలా ఉండాలి నవ్వు ముఖమునందు దీప్తిగా కనపడాలంటే పళ్ళు కనపడేటట్టు నవ్వరాదు అందుకే రథనచ్చదా అని పేరు ఆవిడకి పెదవులని పళ్ళు పెదవులు పళ్ళని కప్పి ఉంటాయి ఇప్పుడు అమ్మవారి కంఠాన్ని మీరు దగ్గర నుంచి చూశారనుకోండి మీకు మూడు దర్శనం అవుతాయి ఏమిటవుతాయో తెలుసండి జాగ్రత్తగా వినండి అమ్మవారికి శంకరుడు మాంగళ్యం కట్టాడు పార్వతీ కళ్యాణంలో ఎందుకు కట్టాడు అంటే మీరు లలితా సహస్రంలో చదువుతున్నారు కదా కామేశబద్ధ మంగళ్య కంధరా శంకరుడు పెళ్ళి ఏమిటండి అసలు ఆయన ఆయన ఎవరిని అలా పెళ్ళాడ్డాలో అవి చేయడు ఆయన కాముడు ఎంటేనే పడదానికి ఆయన ఎప్పుడూ తనలో తాను రమిస్తాడు అలాంటి వాడు మంగళసూత్రం కట్టేట్టు చేసింది ఆవిడ అది ఆవిడ ప్రజ్ఞ ఆయన వచ్చి మంగళసూత్రం కడితే ఎలా కడతాడు అంటే శంకరుడు మహాజ్ఞాని మంగళసూత్రాలు బంగారపు గొలుసులు వేసుకున్నట్టు శాస్త్రమునందు వేసుకుని ఉండరాదు దోషమే ఇన్ని ఆభరణాలైనా పెట్టుకోవచ్చు ఐశ్వర్యంలో మంగళసూత్రము బంగారంతో ఉండదు అమ్మవారిది అంతే పెదార్థం అంతే మంగళసూత్రం గురించి పెద్దలు ఏం చెప్తారంటే సాధికారిక వ్యాఖ్య పసుపు తాళ్ళు పేని మూడు సార్లు మూడు తాళ్లగా ముడివేశారని సౌందర్యలహరి వ్యాఖ్యానాలు ఇవి ఈ పసుపు తాడు ఏమిటంటే చెమట పట్టినప్పుడు కొంచెం నల్లగా అవుతుంది అలా అవ్వకుండా ఏం చేస్తారంటే ప్రతిరోజు ఈ పసుపు తాడికి పసుపు ఇలా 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 అద్దుకుంటారు స్త్రీ స్నానం చేసేటప్పుడు పసుపు రాసుకుంటుంది అందుకున్న తాడు ఎప్పుడూ పచ్చగా ఉంటుంది ఈ కా మహాకామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం ఉన్నటువంటి మూడు పేటలు అమ్మవారి మెళ్ళలో మూడు గీతల కింద పడ్డాయి నేను ఒక ఉంగరాన్ని చాలా కాలం పించి పెట్టుకున్నాను అనుకోండి ఇప్పుడు నేను ఈ ఉంగరం తీసేసి ఇలా అన్నాను అనుకోండి నేను ఉంగరం పెట్టుకున్న చోట తెల్లటి పడింది కదా ఇది పెద్ద ఏం కాదు మీ అందరికీ తెలుసు అమ్మవారు కూడా మహాకామేశ్వరుడు కట్టిన మంగళసూత్రం యథాలాపంగా కూడా ఎప్పుడు ఇలా పైకి తీరు కదా మంగళసూత్రం అంతే అలాగే ఉంటుంది జీవితాంతం అలాగే ఉండాలని కోరుకుంటుంది స్త్రీ ముత్తైదువులకు ముత్తైదవ పెద్ద ముత్తైదవ సర్వమంగళాదేవి ఆవిడ మంగళసూత్రం పూర్వజ ఎప్పటి నుంచి ఉందో ఆవిడ ఎవరికి తెలియదు అటువంటి తల్లి ఆ మూడు పేటల మంగళసూత్రం ఎప్పటి నుంచి ఉందో అదే ఒరుసుకుని మూడు గీతలు పడుతుంది ఎవరు అమ్మవారి కంఠమునందు ఈ మూడు గీతలు చూస్తున్నారో వారి మంగళసూత్రమునకు ఢ కాలేదు ఇది మూకుడి యొక్క ప్రయత్నం మూకశంకరుల యొక్క ప్రయత్నం మీరు మన్మధుడి చిలుక వెళ్ళిపోయినటువంటి కంఠాన్ని ధ్యానంలో చూస్తే చిలక కంఠంలో ఉండిపోయింది చిలక కంఠంలో ఉండిపోయింది అన్నప్పుడు మీరు కంఠం వంక చూస్తున్నారు అనుకోండి ఆ కంఠం మీద ముందేం కనపడతాయి మూడు గీతలు కనబడతాయి మీరు తెలిసి చూసినా తెలియక చూసినా మూడు గీతలు దగ్గరగా వెళ్ళి అనుకోండి ఇలాగా అంతే మీ మంగళ సూత్రానికి రక్ష రెండో ప్రయోజనం మీరు తెలిసి కానీ తెలియక కాని అమ్మవారి కంఠం మీద ఉన్నటువంటి మూడు గీతల్ని పరమ చూశారు చూశారనుకోండి ఏమిటండి ఆ మూడు గీతలు అలా ఉన్నాయని ఒకటి త్రిగుణాతీతుడు అవుతాడు ఉత్తర జన్మల్లో అంటే మహాజ్ఞాని అవుతాడు మూడు గొప్ప సంగీత విద్వాంసుడు అవుతాడు బాగా జ్ఞాపకం పెట్టుకోండి సంగీత విద్వాంసుడు అన్న శబ్దమును నేను హేయముగా కేవలం కచేరీలు చేసుకునే వాళ్ళ గురించి నేను మాట్లాడటం లేదు నేను ఎవరి గురించి మాట్లాడుతున్నానంటే నాదోపాసన చేసిన వాళ్ళ గురించి నేను మాట్లాడుతున్నాను నాదోపాసనకి సంగీతము అందు రెండు రకాలైన సంగీతాలు ఉంటాయి ఒకటి మార్గము అంటారు రెండవది ఒకటి మార్గ పద్ధతి రెండవది దేశీ పద్ధతి మార్గ పద్ధతి సంప్రదాయ పద్ధతి దాని ఎందు రాగ తాళ స్వర సమన్వయం ఉంటుంది ఏది ఎలా శృతి అని ఉంటుంది ఆ శృతి చాలా ప్రధానంగా ఉంటుంది మీరు చూడండి రోజు ఇక్కడ కచే పాట పాడేటప్పుడు ఆ శృతి బాక్స్ పెట్టుకున్న శృతి ముందు పెట్టుకుంటారు దానికి ఒక నియమం ఉంటుంది గ్రామము అంటారు అంటే ఆ శృతి మూడు స్థాయిల్లో ఉండాలి షడ్జ మధ్యమ గాంధార మీరు ఏ రకమైనటువంటి గ్రామమునందు ఏ రాగమును ప్రారంభించారో అది ఆశ్వరమునందు ఆద్యంతములను పొంది ఉండాలి తప్ప నాదోపాసన ఎందు చాలా నైత్యం ఏమిటంటే ఒకదాన్ని ఒక దాంతో కలపడం అలా కలిపితే వాడిది గురుముఖతా విద్య కాదు అది దేశ సంగీత వాడు ఇష్టం వచ్చినట్లు వాడు పాడతాడు అది జానపద సంగీతము సరదాగా వినడానికి పనికొస్తుంది అది నాదోపాసన కిందకి రాదు దాన్ని దాన్ని పట్టుకుని ఈశ్వరుణ్ణి చేరరు బాగా జ్ఞాపకం పెట్టుకోండి ఇవాళ రేపు ఇలాంటి వెరులు చాలా ఎక్కువ ఉన్నాయి అలా చేరరు ఈశ్వరుణ్ణి నాదోపాసనం అంటే గురుముఖతా విద్య ఉండాలి అందుకే వేదిక మీద కూర్చుంటే ఆధ్యాత్మికోపన్యాసం చేసేవాడు సంగీత విద్వాంసుడు వాద్యం మ్రోగించేటటువంటి వాళ్ళు మొదట గురువుకి నమస్కారం చేసి చేస్తారు ఎందుకంటే అది నాదోపాసన అది అలా ఆ శృతిలయలకి కట్టుబడి అలా రాగంతో అలా స్వరంతో ఒకదాంతో ఒకటి కలయకుండా తను అలా అలాపన చేస్తూ ఉండిపోయినప్పుడు లోపల ఉంచేటటువంటి ఆ నాదంతో తాను తాదాత్మ్యం పొందేసి తాను ఈశ్వర దర్శనమును పొందుతాడు కాబట్టి వాగ్గేయకారులు ముందు వరసలో ఉండి ఈశ్వరుణ్ణి చేరిపోయారు త్యాగరాజు గారు అందుకే పరబ్రహ్మాన్ని చేరగలిగారు అందుకే మహానుభావుడు ఆ శ్యామశాస్త్రి గారు అమ్మవారిలోకి చేరిపోగలిగారు కాబట్టి సంగీతం అనకో అది అత్యంత ప్రధానము అది లేని సంగీతము హేయము అలా ఎప్పుడూ పాడకూడదు సంగీతాన్ని అలా నేను సంప్రదాయబద్ధంగా పాడుతున్నానండి నేను గురుముఖత నేర్చుకున్నానండి అని చెప్పినటువంటి వారు ఈ మూడింటి కలిసి అయిన కీర్తన చేసేటప్పుడు వెంటనే లేచి వెళ్ళిపోవచ్చు అంటే వారికి నాదోపాసన కాదు మీరు దేశీ సంగీతంగా దాన్ని విన్నా కూడా దోషమే లేదు కానీ అది మార్గ సంగీతము అని చెప్పడం కుదరదు ఈ అమ్మవారి యొక్క కంఠం మీద ఉండేటటువంటి మూడు గీతలు సంగీతమునందు అంతటి నిష్ణాతులై ఒక్క సన్నివేశాన్ని అలా చూడగని ఒక త్యాగరాజ స్వామి వారి కీర్తనలు చేసేటప్పుడు ఎక్కడో కాఫీ ఫ్లాస్ కోటి పెట్టుకుని ఓ కప్పు కాఫీ తాగుతూ కీర్తనలు రాశారని మీరు అనుకుంటున్నారా ఆయన అలా చేయలేదు ఆయన జోలు పట్టుకుని వెళ్ళిపోతుంటే ఆయనకి కనపడినటువంటి సన్నివేశంలో అంతటా రామపరబ్రహ్మాన్ని చూస్తూ పరవశించిపోయినటువంటి హృదయమునందు వాక్కు పట్టక పొంగి పొరలి పైకి వాగ్రూపమును పొందితే అది అటువంటి కీర్తన ఎందు లయమైపోయి ఆయన ఆఖరికి పరబ్రహ్మాన్ని పొందేశారు ఛ్యాగరాజస్వామి అందుకే ఇప్పటికీ మనం త్యాగరాజస్వామికి ఆరాధనోత్సవాలు చేస్తాం సద్గురు త్యాగరాజస్వామి వారంటాం అటువంటి స్థితిని తాను పొంది కొన్ని వేల మంది శిష్యుల్ని అలా తయారు చేయగలిగిన వాడైపోతాడు ఇవాల్టి రోజున కూడా చాగరాజస్వామి వారు వెళ్ళిపోయి ఎన్నో సంవత్సరాలు అయి ఉండొచ్చు కానీ ఇప్పటికీ తాగరాజస్వామి వారి కీర్తనలు పాడుకుని ఒక్క కీర్తన పట్టుకుని పరవశంతో పాడుకుంటూ ఈశ్వరుణ్ణి చేరిపోయిన వారు ఉన్నారు ఏక శబ్ద సంయుజ్ఞాత సృష్ట ప్రయుక్త స్వర్గే లోకే కామదు సాహిత్యం అనకొక ధ్యానం మీరు చేస్తున్నారనుకోండి మీకే పర్వశిం ఒకవంత పిట్టలు కూడా అలా ఆగిపోతాయంతే అటువంటి సంగీత విద్య అటువంటి నాదోపాసన అటువంటి కీర్తన చెయ్యగలిగిన శక్తి మీ అంత నీకుగా రాదు అది ఈశ్వర అనుగ్రహము కొన్ని కోట్ల మందిలో ఒకరికి వస్తోంది అటువంటి సంగీతం ఎందుకు వస్తోంది అంటే వాడు ఎప్పుడో అమ్మవారి మూర్తి ముందు నిలబడి చాలా దగ్గరగా కంఠం మీద మూడు గీతల్ని తదేకంగా పరిశీలన చేశాడు చేసి ఆ కంఠం వంక అలా చూసమ్మా ఏమి కంఠం అమ్మా ఏమి కంఠం అమ్మా అన్నాడు సమస్త సంగీత ప్రపంచమునకు అధినేత్రి అమ్మవారు ఆవిడ అనుగ్రహం ఉంటేనే ఆ స్థితిని పొందుతాడని ఎందుకని ఈశ్వరుణ్ణి చేరాలి కాబట్టి కాబట్టి ఇప్పుడు సంగీతమునందు హద్దులు ఎక్కడ వరకు ఉన్నాయో అవి ఎక్కడ చూపించబడ్డాయి అమ్మవారి యొక్క కంఠము మీద మూడు గీతలుగా చూపించబడి ఉన్నవి కాబట్టి ఇప్పుడు మీకు అన్నిటికన్నా మన సంప్రదాయంలో గొప్పది ఏది అంటే మీరు చూడండి ఏమండి మీకు మేము సువర్ణదానం చేస్తామండి రండి అన్నారు అనుకోండి నాకు ఖాళీ లేదండి అంటారు నాకు ఖాళీ లేదండి ఇంకెవరికన్నా ఇవ్వండి అంటారు ఎవండి మీకు వస్త్రదానం చేస్తామండి అన్నారు అనుకోండి నాకు ఖాళీ లేదండి ఇంకెవరికన్నా ఇవ్వండి అంటాడు మీరు ఒక భారతీయ స్త్రీ దగ్గరికి వెళ్ళి అమ్మ మేము ఆ కోటి ఏదో లక్ష కుంకుమార్చన చేసుకుంటున్నాం అమ్మా ఏదో కైలాస గౌరి నోము చేసుకుంటున్నాం మీరు వచ్చి కుంకం తీసుకోండి అమ్మా అన్నారు అనుకోండి ఆవిడ హోర్న వాన పడుతూ తుఫాను వస్తున్నా సరే తడిసిపోయిన బట్టలతో పరుగు పరుగున ఎంత దూరమైనా వెళ్ళి ఇంత పసుపు ఇంత కుంకం కోసం ఇలా కొంగు చాపి తెచ్చుకుంటుంది ఈ జాతి గొప్పతనం అంతా ఆడవాళ్ళలోనే ఉన్నది మన బతుకులన్నీ వాళ్ళలో ఉన్నాయి మనం బ్రతికుండాలని మనం హింస పెట్టినా రాత్రి వాళ్ళని బాధపడేటట్టు మాట్లాడి పడుకున్నా వీడు ఇలాగే బ్రతికుండాలని మంగళసూత్రం కళ్ళకద్దుకుని ప్రాణభిక్ష పెట్టింది స్త్రీ నన్ను క్షమించండి నువ్వు నువ్వేమిటా నువ్వు అలా మాట్లాడతావు నువ్వు పురుష ప్రపంచంలో ఒకటి అనుకోకండి నేను ఒక సత్యం అంతే నాకేం భయం లేదు మా అక్క చెల్లెళ్ళ పనుపున ఏదో నేను మాట్లాడాలని కాదు నేను ఒక సత్యం మాట్లాడుతున్నాను కాబట్టి ఇటువంటి ఔదార్య బుద్ధి ఈ పసుపు కుంకాలకి మన దేశంలో మన సనాతన ధర్మమునందున్న గౌరవము దేని ఎందు లేదు అందుకే ఆరది మొంటి మీద హారాలు లేవనుకోండి ఈ నగలు దిగేసుకోలేదనుకోండి ఏమనరు మంచి పట్టుచీర పదివేల రూపాయల పట్టుచీర కట్టుకోలేదనుకోండి ఏమీ అనరు ఒక గొప్ప ఐశ్వర్యవంతుడితో కలిసి కారులో దిగలేదనుకోండి ఏమీ అనరు కానీ మీరందరూ ఇలా సభలో ఉండగా ఒక ఎనభై సంవత్సరాల వృద్ధ స్త్రీ ఒంటి ముఖమంతా పసుపు రాసేసుకుని ఇంత బొట్టు పెట్టుకుని అలా నడిచేస్తుంది అనుకోండి నేను ఉపన్యాసం చెప్తుంటే మీ అందరూ ఆవిడ్ని చూసి ఏమంటారు బహ్ కనకదుర్గమ్మలా ఉందండి ఎంత పెద్ద ఆవిడో ఆ పసుపు ఆ కుంకం చూడండి అని అందరూ ఆడవాళ్ళు వెళ్ళిపోయే ఆవిడకో నమస్కారం చేసేసి ఆవిడకో బొట్టెట్టి వాళ్ళు బొట్టెట్టేసుకుంటారు మీరు చూడండి ఇంటికి పిలుపుకి వస్తారు పిలుపునకు గౌరవం ఏమి మీరు నోటితో పిలిచే పిలుపు గొప్ప కాదు ఇంటి యజమాని భార్యని బొట్టు పెట్టి పిలవడం చేత కావాలి లేకపోతే నీకు పిలవడం చేత కాదు నువ్వు నేర్చుకోవాలి నువ్వు బొట్టు పెట్టి పిలవకపోతే ఆ ఇంటి యజమానిని యజమానురాలిని ప్రయత్న పూర్వకంగా అవమానించినట్టు అందుకే నువ్వు ఇచ్చావా నువ్వు ఎలా పిలిచావు ఇది చూడరు నువ్వు పిలుపుకొచ్చినప్పుడు కుంకుమ భరిణ పట్టుకుని రావాలి వచ్చి ఇంటి యజమానురాలికి ఇంత బొట్టు పెట్టి పిలుస్తారు ఏమిటండీ ఏం బొట్టెట్టి పిలవాలి ఏంటండి అంటారు మన వాళ్ళు బొట్టెట్టి పిలవాలంటే ఏంటంటే ఏంటి అన్నిటికన్నా ఈశ్వర్యం అదే ఆ బొట్టెట్టి పిలిపించుకోవడమే అంటే ఏంటంటే ఆ ఇంటికి యజమాని యజమానురాలు ఇద్దరు అది రెండు చక్రాల రథం ఓ చక్రం విరిగిపోలేదు అది ఒంటి ఒంటి చక్ర రథం కాదది అది రెండు చక్రాల రథం నువ్వు ఆ గౌరవం ఇవ్వాలి ఆ ఇంటికి కనుక ఇంటి యజమానురాలు లేదనుకోండి ఆ ఇంటి గడపని చూస్తారండి చూసి బొట్టు పెట్టేడతారు మన జాతి ఎందు అన్నిటికన్నా దౌర్భాగ్యం ఏంటంటే బొట్టు తీయడమే బొట్లు తీసేయడం ఈ జాతికి ఎప్పుడు ప్రారంభమైందో ఆనాడే ఈ దేశానికి వానలు పోయాయి బొట్లు తీయించడం మొదలుపెట్టారు ఈ దేశంలో అది పెద్ద ప్రజ్ఞ అనుకున్నారు దేశానికి వాన పడక వాళ్ళు తగలడ్డారు మిగిలిన వాళ్ళని తగలెత్తారు బొట్లు పెట్టడం నేర్చుకోండి బొట్లు తీయడం నేర్చుకోకండి బొట్టు పెట్టుకోండి ఎర్రటి బొట్టు పెట్టుకోవడం ఐశ్వర్యం కాబట్టి ఆ బొట్టుని లలాటమునందు ఉండేటట్టు చెయ్యగలిగిన వాడెవరు ఈ అమ్మవారు చెయ్యగలదు అందుకని ఆవిడ కంఠం మీద మూడు గీతలు ఉన్నాయి ఈ మూడు గీతలు నువ్వు చూశావా నీ భర్తకొచ్చే గంధాన్ని నువ్వు తప్పించలేవు కానీ ఆవిడ సర్వమంగళా దేవత నీ మెడలో మంగళసూత్రం జారిపోకుండా ఆవిడ చూడగలదు ఆయనకి ప్రమాదం వచ్చేసింది ఆ రోజు ఆయన పడిపోవాలి ఆవిడ రోజు అమ్మవారి దగ్గరికి ఏ ప్రయోజనాన్ని పొందాలని తహతహలాడి గుడ్డ బాదుకుని ముఖశంకర్ ఈ శ్లోకం చెప్పారో ఆ శ్లోకం విన్న రోజున అమ్మవారి దగ్గరికి వెళ్ళి నిలబడి ఆవిడ కంఠం వంక చూసింది అంటే ఆవిడ పసుపు కుంకాలకు అమ్మవారి రక్ష అంతగా అమ్మవారు ఉపా అందుకే అమ్మవారికి అనేక పేర్లండి బాగా శాస్త్రం చదువుకుని సంధ్యావందనం చెయ్యగలిగిన వాడికి ఆవిడ గాయత్రి ఎర్రటి బట్టతో అమ్మవారిని చూసి నమస్కరించగలిగినటువంటి వాడికి బ్రహ్మ విద్య తెలుసుకోగలిగిన వాడికి ఆవిడ భట్టారిక ఏమీ తెలియదండి కానీ అందరికన్నా ఆవిడ చాలా పెద్ద పసుపు ఉన్న తల్లి ఆవిడ పెద్దింటమ్మ తల్లి అసలు మా ఇంట్లో పేరంట జరిగితే జరిగితే మొట్టమొదటి సువాసిని రూపంలో వచ్చేది ఆవిడే ఆవిడే పేరంటాలమ్మ ఒక్కసారి అడిగితే చాలు అమ్మ మళ్ళీ మళ్ళీ ఎరా కడుపు నిండిందా కడుపు నిందా నిండిందా అని పెట్టేటట్టుగా మళ్ళీ మళ్ళీ పెట్టే అమ్మ అందుకని ఆవిడ మరడమ్మ నీ ఇంటి తలుపులు చాలా కాలం వేసుకుపోయి ఉండకుండా ఎప్పుడూ తలుపు తీస్తుండడం కాలింగలు మోగుతుండడం ఇంటికి అతిథులు వస్తుండడం వాళ్ళకి పెడుతుండడం పెడుతుండడం ఈ ఐశ్వర్యం ఇవ్వగలిగిన తల్లి తలుపులమ్మ తల్లి నువ్వు ఎన్ని పేర్లు ఎడతావు నువ్వు ఎన్ని పేర్లు ఎట్టినా ఆవిడ సౌజన్యాన్ని ప్రకటిస్తాయి అటువంటి స్థితిని ఇంటికి కావాలి నీకు స్తోత్రం చేయడం చేత కాకపోవచ్చు నీకు మూకపంచి పంచశతిలో శ్లోకాలు చెప్పడం చేత కాకపోవచ్చు ఈ శ్లోకాన్ని నువ్వు పూజా మందిరంలో చెప్పడం నీకు చేత కాకపోవచ్చు ఇన్ని సంవత్సరములు వృధా చేసావే గంటల గంటల కలర్ టీవీ ముందు కూర్చుని కట్టుబడిపోయావే అంతసేపు చూడొద్దని డాక్టర్ చెప్పిన రిమోట్ పట్టుకుని ఛానల్స్ మార్చి చూసావే ఓడిపోయే మ్యాచ్ ఆరు గంటలు చూసావే పనులు మానేసి ఏకాంత సేవలో ఒక్క అరగంట సేపు ఎవరు ధరించగలరు ఇంకా కాబట్టి ఎవరు ఉద్ధరించగలరంటే ఎవరిని వారు ఉద్ధరించుకోవాలి అంతే కదండి శాస్త్రం అంటే నువ్వు అన్యాపదేశంగా ఏదో మాట్లాడుతున్నావు నన్ను అనుకోకండి కనుక ఇది మూకశంకరుల యొక్క ప్రజ్ఞ కాబట్టి ఇప్పుడు మన్మధుడి రూపంలో మీరే ఆ చిలుకని వెతుకుతూ వెడితే మీకేం కనపడింది ఆ కంఠం కనపడింది ఇప్పుడు ఈ కంఠ దర్శనం చేయించడం ఆయన ప్రయోజనం ఇప్పుడు మీరు ఆ కంఠాన్ని చూస్తే ఎన్ని ప్రయోజనాలు వచ్చేసేయండి మీరు ఈ శ్లోకం చదవగానే అలా ఎలా కృతజ్ఞత చెప్తారండి ఏదో మన్మజుడు దొండ పండు అంటే దొండ పండు గురించి నేను సభాముఖంగా చెప్పాను ఎందుకంటే దాని ఎందు కంఠం విషయంలో ప్రమాదం లేదు మీరు చూడొచ్చు పెదవి వంక చూసేటప్పుడు కొంత జాగ్రత్త అవసరం పొరపాట్నైనా అమ్మవారి అదరం వంక చూసేటప్పుడు తేడా తేడా చూపు చూస్తే ఒక్కసారి తెలియక చూశాడు కుబేరుడు కన్ను మెల్ల కన్ను ఆ పెదవి గురించి మాట్లాడినాం కంఠం చాలదండి మనం ఉద్ధరించడానికి కాబట్టి కంఠాన్ని చూద్దాం ఇది ంకరుల యొక్క అద్భుత ప్రయోజనావిష్కరణ శ్లోకము ఇప్పుడు చెప్పండి మనం అటువంటి మహాపురుషులకు మూకశంకరుల వంటి ప్రజ్ఞాశాలికి అటువంటి కాంచీ కామకోటి పీఠాధిపతులకు మనం ఎన్నిసార్లు మన శిరస్సు పాటించి నమస్కరిస్తే మనం వారికి రుణం తీర్చుకోగలుగుతాం మనం ఎంత కృతజ్ఞత ప్రకటించాలి మన ఇళ్ళు బాగుండడానికి మనం సంతోషంగా ఉండడానికి ఆయన అమ్మవారికి కృతజ్ఞత చెప్తూ అమ్మ నన్నెలా అనుగ్రహించిందో అలా లోకమంతటినీ అనుగ్రహించేట్టు చెయ్యడానికి వీళ్ళకి నేను ఒక తేలిక మార్గము చెప్పాలి అమ్మవారికి కృతజ్ఞత చెప్పాలి రెండిటిని ఏకకాలమునందు సమన్వయం చేస్తూ ఎంత అద్భుతమైన శ్లోకాన్ని ముఖపంచశతిలో మహానుభావుడు ఇచ్చాడో మీరు గమనించండి కనుక మనం ఈ శ్లోకాన్ని ప్రతిరోజు జ్ఞాపకం చేసుకుని చక్కగా పూజా మందిరంలోకి లోపలికి వెడుతూ ఒక్కసారి మీ అందరి ఇళ్లలో అమ్మవారి యొక్క మూర్తులు ఉంటాయి ఒక్కసారి ఎదురుకుండా అమ్మవారు ఉంది ఆవిడ బాలాతృపుర సుందరి ఇంకా కాసేపు ఆగితే ఏకాంత సేనం చూపించగానే అమ్మవారి యొక్క మూర్తిని మనం దర్శనం చేస్తాం చక్కగా ఆ కంఠాల మీద కంఠం మీద ఉండేటటువంటి ఆ మూడు గీతలు చూసి ఒక్క నమస్కారం చేసి అనుకోండి ఎంత అదృష్టవంతులం అండి మనం ఇంకా హా జీవితంలో కష్టపడవలసినటువంటి వయస్సులో కష్టపడిపోయాడు ఒక ఆయన ఒక్క ఇరవై రెండో ఏడు వచ్చేంత వరకు రోజు పద్దెనిమిది గంటలు కష్టపడి చదువుకున్నాడు అంతే ఆయన పేరు పక్కన మూడు అక్షరాలు వచ్చాయి ఐఏఎస్ అని అంతే ఇంకా ఆయన జీవితంలో కారు దిగక్కర్లేదు ఆయన ఎప్పుడు లెటర్ అంతా అయిపోయిన తర్వాత కేంద్ర సంతకం పెట్టడమే కానీ ఆయన లెటర్ తయారు చేసి టైపు కొట్టడం ఆయన జీవితంలో ఉండదు వయస్సు వస్తున్న కొద్దీ ఆయన అధికారం పెరిగిపోతుంటుంది సీనియారిటీ రూపంలో వయస్సు వస్తున్న కొద్దీ ఆయన శక్తి పెరిగిపోతుంటుంది ఏ సంస్థకి పెడితే ఆ సంస్థకి ప్రభు జీవితాంతం రిటైర్ అయిపోయినా కూడా ఆయన పేరు పక్క ఐఏఎస్ అలా ఉండిపోయింది ఎందుకు ఉండిపోయింది ఇరవై ఒకటో సంవత్సరం వరకు ఆయన కలర్ టీవీ కోసం వ్యామోహపడలేదు ఇరవై ఒకటో సంవత్సరం వరకు టీవీ మ్యానియా కట్టుకున్నాడు ఆఖరికి తన భార్య పుట్టినరోజు నాడు చీరకొనివ్వడానికి కూడా కలిగిన స్నేహితుడి దగ్గరికి వెళ్ళి పుచ్చుకోవలసిన దౌర్భాగ్యానికి వెళ్ళాడు ఎందుకు వెళ్ళాడు అలాగా ఇద్దరివి ఒకటే తెలివితే అట్లా అంటే నువ్వు చదువుకోవలసిన సమయంలో నువ్వు పట్టుకోవలసిన వస్తువుని పట్టుకోకుండా నిన్ను పాడు చేసే హితశత్రువుని పట్టుకున్నావు అది నీ జీవితాంతాన్ని శాసించేసింది పాడు చేసేసింది అప్పటికి ప్రయోజనకరంగా కనిపించింది కానీ పాడు చేసేస్తుంది ఇదే దక్షిణామూర్తి స్తోత్రానికి వార్తీకం చేస్తూ సురేశ్వరాచార్యుల వారు అంటారు ఒక భర్త చాలా ఆకలితో ఉన్నాడు బయట విపరీతమైన చేస్తోంది దానికి తోడు సన్నటి జల్లు పడింది ఆ చలిలో ఆ నీటిలో తడిసిపోయి ఇంటికి వచ్చాడు తల తుడుచుకుంటూ వణికి పోతున్నాడు భార్య అంది ఎవండి కూర్చోండో పాట పాడతానో అంది ఆవిడ మంచి విద్వాంసురాలు ఒక పాట పాడతాను శర తీరుదురుగానే ఆయన అన్నాడు నాకు ఏదైనా వేడిగా ఇంత పదార్థం పెట్టవే అన్నాడు ఆవిడ గబగబా వెళ్ళి ఉండండి మీకు ఇంత ఉప్మా చేసి తీసుకొస్తారని గబగబా వెళ్ళి పొయ్యి దగ్గర నిలబడి ఉప్మా చేస్తుంది ఉప్మా చేస్తున్నప్పుడు భర్తకి ఉప్మా చేయడం ప్రధాన ప్రయోజనం పొయ్యిలోంచి వేడి వస్తోంది ఆవిడికి వెచ్చగా తగులుతోంది ఆ పొయ్యిలో వేడి అబ్బా పొయ్యిలో వేడి ఎంత వెచ్చగా తగులుతోందో ఈయన స్నానం చేసి వచ్చేటప్పటికీ ఒక పావుగంట పడుతుంది కదా ఆ వేడిని అనుభవిస్తూ కళ్ళు మూసుకుని మూసుకునించుందనుకోండి మూకుట్లో ఉప్మా ఉండదు నల్ల ముద్దు ఉంటుంది ఉప్మా ఉడికిపోగానే పొయ్యిలోంచి వేడొచ్చినా ఇంటి ఇల్లాలు పొయ్యి కట్టేస్తుంది తనకు వేడిపోయినా ఎందుకు కట్టేసింది పొయ్యి వేడి కాదు ప్రయోజనం భర్తకి పలహారం ప్రయోజనం వేడిగా నీవు ఎప్పుడు ఏది పట్టుకోవాలో అది పట్టుకోవాలి అనుషంగికంగా మాత్రమే కాసేపు ఏదైనా అనుభవించాలి అంతేకాని నిన్ను పాడు చేసేది అప్పటిక బాగుందని అది పట్టుకుని అసలుది వదిలేసుకుంటే మాడిపోయిన ఉప్మా అయిపోతావు జీవితంలో సురేశ్వరాచారులు వారి ఆర్తికం అండి నేను చెప్పిన ఉదాహరణ నేను పుట్టిన చెప్పలేదు ఈ విషయాన్ని నీవు కాలము అన్ని వేళలా నీకు ఆనుకూల్యము కాదు మీరు శరన్నవరాత్రులలో అమ్మవారి యొక్క ప్రతిష్ట జరిగిన చోటికి వెళ్ళి మూక పంచస్తిలోని శ్లోకాన్ని విని ఆ విన్నటువంటి భావనా తరంగములు పరిపుష్టమై ఉండగా వెళ్ళి అమ్మవారి దర్శనం చేసిన దానికి ఉపనిషద్వాక్యం అవధారయా అన్నప్పుడు ఉపనిషత్ చెప్పి ఋగ్వేదం అవధారయ ఇదుర్వేదమవధారయ అవధర్మణ అవతర్మణ వేదమవధారయ అంట వేదాలన్ని నిన్న ఎంత చించుకు చెప్పారండి వాళ్ళు దేనికోసం అయ్యో మేము చదువుకున్న వేదం యొక్క శబ్ద తరంగములు వీళ్ళని రక్షించాలని ఆ శబ్ద తరంగముల చేత మీరు ఛార్జ్ అయిపోయి వెళ్ళి నిలబడినప్పుడు దాని ప్రయోజనం వేరు లేకపోతే ఇరవై రెండో ఏడు వరకు టీవీ చూసి తర్వాత అప్లికేషన్లు పెట్టుకున్న వాళ్ళ ఉంటాడు ఎప్పుడు ఏది చెయ్యాలో అది చెయ్యాలి శాస్త్రంలో మూక మహానుభావుడు మూక శంకరుడు ఎప్పుడు ఏది చెయ్యాలో అది చేశాడు లోకానికి పనికొచ్చేటట్టుగా కృతజ్ఞతా పురస్సరంగా ఈ శ్లోకాన్ని అందుకే మధ్యలో చెప్పల తొంభై తొమ్మిది అంటే ఒక శతకా అమ్మవారు పూర్తి చేయించే వచ్చిన కృతజ్ఞతా శ్లోకం అది అంటే దాని అర్థం ఏమిటో తెలిసా అండి నువ్వింతవరకు అనుభవించిన దానికి అనుభవించబోయేదానికి నువ్వు కూడా కృతజ్ఞుడవై ఉండాలి ఏదా కృతజ్ఞత ఇలా చూసి వెళ్ళిపోవడం కాదు ఎంతైనా పర్వాలేదని ఉండి వెళ్ళి దర్శనం చేయదు నేను అలా అంటే వీడు ఇలా తినేస్తున్నాడు ఏమిటి రోజు మమ్మల్ని అనుకోకండి అలా చెప్పకపోతేనండి ఈ పీఠం మీద కూర్చుని నేను మహాదోషం చేసిన వాడిని అవుతాను ఆ దోషం నా అయింది ఉండకూడదు కదా ఇంకా చెప్పి చెప్పలేదనుకోండి నేను నేను దోషం చేసేసిన వాడిని అయిపోతాను అందుకని నేను చెప్పేయాలి చెప్పేయ అందుకని నేను చెప్పేశాను కనుక మనందరం చెయ్యవలసిన పనిని చేయగలిగినటువంటి యోగ్యుల అభుతం కలిగింది నాకు నిన్నటి రోజున ఆ యజుర్వేదమవధారయా అన్నప్పుడు నిజంగా సుబ్రహ్మణ్య శర్మ గారి యొక్క బృందం అంతా ఆ వేదాన్ని చదివేటప్పుడు వాళ్ళు చూపించినటువంటి ఆ ప్రౌఢిమ అమ్మవారి కంఠం వేదం అండి ఆ కంఠంలోంచే వేదం వస్తుంది ఆ కంఠాన్ని చూస్తే చాలు సమస్త విద్యలు వస్తాయి అంతగా వాళ్ళు చేత రాత్రి నాకు ఇంటికెళ్ళిపోయాక కూడా వాళ్ళు చెవు మీద చెయ్యేసుకుని కంఠాలు ఉంటాయో ఊడిపోతాయో చూసుకోకుండా మేం గురుముఖత నేర్చుకున్న విద్యకి సార్థకత కల్పించుకోగలిగిన అవకాశం ఎందుకు ఈ కంఠాలు దాచుకోవడం అని వాళ్ళు చదివిన తీరుకి వాళ్ళ ఔదార్యానికి నేను ఎంత మురిసిపోయానంటే పొంగిపోయాను వేద పండితుడు కనపడితే శాస్త్రంగా పడన్నారు చంద్రశేఖర పరమాచార్య స్వామి నా బ్రతుకి నేను ఏం చేయగలను అందుకే నిన్న వేదం చదివిన పండితులందరికీ మీ అందరి పనుపున నా ఒక్కరిదిగా కాదు మీ అందరి తరపున ఒక్క ఐదు నిమిషాలు గోపాలకృష్ణ స్వామి నాకు కేటాయిస్తే వాళ్ళందరినీ వేదిక మీద కూర్చోపెట్టి ఒక్కసారి వాళ్ళకి శాలువాలు కప్పి సత్కరించి నేను పొంగిపోతాను కాబట్టి మనం ఒక్క ఐదు నిమిషాలు ఆ సన్నివేశాన్ని అనుభవించి అమ్మవారి పూజలోకి వెళ్ళిపోదాం సర్వై సపూర్వై రాచార్యై సత్కృపాస్తు మంగళం మంగళం మహనీయ గుణాత్మనే చక్రవర్తి చక్రవర్తితనూజాయ సర్వభూమాయ మంగళం ఉమాత కామితార్థ కామిత శ్రీగిరీషాయ దేవాయ మలినాథాయ మంగళం కరచరణకృతం కర్మ వాక్జం వా శ్రవణమైన జం మాన సంవాపరాధం విహితమ విహితం వాత స్వా శివ శివ కరుణబ్ధే శ్రీ మహాదేవ సర్వం శ్రీ ఉమామేశ్వర స్వస్తి